జై బజరంగ్ బలి కి.
Hello friends, welcome to our channel. ఇప్పుడు హైదరాబాద్ ఖర్మన్ ఘాట్లోని ధ్యాన రూపంలో ఉన్న ఆంజనేయ స్వామి గురించి తెలుసుకుందాం.
హలో అండి, ఈరోజు మనము హైదరాబాద్ దగ్గరలోని సరూర్ నగర్ ప్రాంతంలో Kharmanghat anjaneya swamy గుడి అని ఒక చాలా అంటే చాలా గొప్ప చరిత్ర కలిగిన గుడి ఉంది. ఆ గుడి గురించి మొత్తం చరిత్ర తెలుసుకొని మీ ముందు పెడుతున్నాము. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది చాలా అద్భుతంగా వచ్చింది. దీని చరిత్ర కోసం మాకు వన్ డే టైం పట్టింది. చాలామందిని అడిగాము, పూజారులను, అక్కడికి వచ్చిన భక్తులను చాలామంది అడిగాము. చాలామంది చాలా రకాలుగా చెప్పారు దాని మహిమ గురించి. అందుకే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో వీడియోలో మొత్తం history అయితే చెప్పడం జరిగింది. చరిత్ర మొత్తం మీకు అర్థం కావాలంటే ఎక్కడ స్కిప్ చేయకండి, కంటిన్యూగా చూడండి. Kharmanghat hanuman టెంపుల్ ఇది భారతదేశంలోనే చాలా గొప్ప చరిత్ర కలిగిన దేవాలయం. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లోని ఒక హిందూ దేవాలయం ఇది. ఈ ఆలయంలో ప్రధానంగా హనుమంతుడు ధ్యాన రూపంలో మనకైతే దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో ప్రత్యేకంగా చాలా రకాల ఆలయాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా శ్రీరాముడు, శివుడు, సరస్వతి, దుర్గా, సంతోషిమాత, వేణుగోపాల స్వామి మరియు జగన్నాథ స్వామి వంటి ఇతర దేవతలు కూడా ఈ ఆలయంలో ఉండడం ప్రత్యేకం. ఈ ఆలయము మంగళవారాలు మరియు శనివారాలు తప్ప మిగతా అన్ని రోజులలో ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మరలా తిరిగి సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. ఇక్కడ Kharmanghat అనే టెంపుల్కి ఆ పేరు రావడానికి గల కారణము, ఆ చరిత్ర ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. దీనిని క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఎనిమిదిలో నిర్మించారు. దీనిని నిర్మించిన రాజు కాకతీయ రాజు ప్రోలా. ఆయన ఒకసారి అడవికి వేటకి వెళ్ళినప్పుడు ఆయన ఆ ఆ వెళ్ళిన వేటలో కొంచెం శ్రమించి అక్కడ సేద తీరాలనేసి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు రాముడి నామజపం విన్నాడు. ఆ జపనామం ఎక్కడి నుంచి వస్తుంది, ఆ స్వరం ఎక్కడి నుంచి వచ్చిందో వెతుక్కుంటూ ఒక మూలగా కూర్చున్న భంగిమలో ఉన్న హనుమంతుడి రాతి విగ్రహాన్ని కనుగొన్నాడు. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆ నామస్మరణ వినడం ద్వారా ఆయనకి ఈ నామం వినపడింది. తన గౌరవాలను అర్పించిన తర్వాత అతను తన రాజధానికి తిరిగి వచ్చాడు. అక్కడ దేవుడికి ఏదైతే శబ్దం వస్తుందో రామ్ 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 అని, ఆ శబ్దం విన్న తర్వాత ఆ దేవుడి దగ్గర ఈయన ఎలా అయితే పూజ చేస్తాడో ఆయనకు తగిన విధంగా పూజ చేసుకొని ఆ గౌరవాలు ఏవైతే ఉన్నాయో ఆ దేవుడికి అర్పించిన తర్వాత ఆయనైతే తిరిగి తన రాజ్యానికి వచ్చాడు. అదే రోజు రాత్రి హనుమంతుడు తన కలలో కనిపించి ఒక ఆలయాన్ని నిర్మించమని కోరాడు. అప్పుడు కాకతీయ ప్రోలరాజు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ ఈ ఆలయానికి Kharmanghat అనే పేరు పెట్టి ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీనికి చాలా అంటే చాలా పురాతన చరిత్ర కలిగి ఉందండి. ఈ ఆలయం యొక్క చరిత్ర పూర్తిగా హైదరాబాద్లోని భక్తులకు బాగా తెలుసండి. ఇక్కడ మంగళవారాలు మరియు శనివారాల్లో భక్తులు ఆలయంలో హనుమంతుడికి ప్రత్యేక పూజలు చేస్తారు, మతపరమైన ఆచారాలు నిర్వహిస్తారు. ఇక్కడ ప్రత్యేకంగా గుడి లోపల వాహనాలను కొన్నాక వాళ్ళు పూర్తిగా ఆ వాహనానికి మంచిగా ఉండాలనేసి ఎలాంటి చెడు ప్రయోగాలు కానీ లేకపోతే యాక్సిడెంట్ కానీ జరగకుండా ఉండాలనేసి ప్రత్యేక పూజలు కూడా చేస్తారండి. ఇక్కడ పెద్ద సంఖ్యలో ఆలయాన్ని సందర్శి సందర్శిస్తారు. దేవునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయ నిర్వహణ రోజువారీగా పరిమిత వ్యక్తులను అన్నదానం, ఉచిత భోజనం కూడా అందిస్తుందండి. ఇక్కడ ఖర్మanghat అనే ప్రాంతము ప్రతి ఒక్కరికి anjaneya swamy యొక్క మహిమలు, ఆయన యొక్క చరిత్ర పూర్తిగా తెలియజేయబడి ఉందండి. ఇక్కడ ఇక్కడ ఎక్కువగా భక్తులు రావడం గల కారణం ఏంటంటే, వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనస వాచ కర్మణ మనస్ఫూర్తిగా వాళ్ళ కోరికలు జెన్యున్గా ఉంటే కనుక ఏడు నుండి పది రోజుల్లోనే మాత్రమే ఈ కోరికలు అయితే నెరవేరడానికి అవకాశం ఉందండి. చాలామంది భక్తులు ఇంక్లూడింగ్ మేము కూడా మేము కోరికతో కోరుకున్నామండి. మాకు కరెక్ట్గా ఏడు రోజుల్లోనే ఆ కోరిక అయితే నెరవేరడం జరిగింది. సో అందుకనేసి మా భార్య, మా పాప ఇద్దరు కలిసి ఒక తమలపాకుల దండలా కుట్టేసి దాని మీద జై శ్రీరామ్ అని అయితే రాసి దాన్ని అయితే అక్కడ మేము అర్పించుకున్నామండి. దీనికి సంబంధించి వీడియోస్ కొన్ని మేమైతే మీ దృష్టికి తీసుకురావాలనేసి ఇలా అయితే వీడియోని అప్లోడ్ చేస్తున్నాము. ఒకసారి ఔరంగజేబు హిందూ మతాలని, హిందూ గుళ్ళని అన్నిటిని ధ్వంసం చేసుకుంటూ వస్తున్నప్పుడు ఒక క్రమంలో ఈ గుడి దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. అప్పుడు ఔరంగజేబు తన సైన్యం తీసుకొని ఈ గుడి లోపలికైతే రావడం జరుగుతుంది. సైన్యంలో ఏ ఒక్కరూ గుడి గర్భ గర్భగుడిలోకి వెళ్ళడానికి ధైర్యం చేయనప్పుడు ఔరంగజేబు మాత్రం గర్భ గర్భగుడిలోకి వెళ్ళి anjaneya swamy యొక్క విగ్రహాన్ని కదలించడానికి ట్రై చేసినప్పుడు అప్పుడైతే anjaneya swamy యొక్క విగ్రహం నుంచి ఒక మాట అయితే విన వినబడుతుంది. ఆ మాట ఏంటంటే kharmanghat అనే పదం అనేది ఆయన నోటి నుంచి రావడం జరుగుతుంది. ఎలా వచ్చిందంటే, ఔరంగజేబ్ నిజంగా ఈ కర్మ చేసే ధైర్యం నీలో ఉంటే నా విగ్రహాన్ని కదిలించు అని అన్నప్పుడు ఔరంగజేబు ఆ వచ్చిన మాటకు భయపడి కదిలి తన సైన్యంతో తిరిగి వెనకు వెళ్తాడు. అప్పటి నుంచి ఔరంగజేబు పాలన నుంచి తప్పించుకున్న హిందూ దేవాలయం చాలా అంటే చాలా చరిత్రను మూటగట్టుకొని ప్రసిద్ధి చెంది ప్రతి భక్తుడికి తనకు ఇష్టం వచ్చిన కోరికలు సద్బుద్ధితో, మంచి ప్రవర్తనతో, మంచి జరగాలని కోరుకున్న ప్రతి ఒక్క భక్తుని యొక్క కోరికలు నెరవేరుస్తూ ప్రసన్నాంజనేయుడుగా ధ్యాన రూపంలో దర్శనమిస్తూ ఈ ఈ యొక్క గుడికి మంచి చరిత్ర కలిగి ఈ గుడి యొక్క చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసుకుని ప్రతి ఒక్కరి ద్వారా బయటికి రావడం జరుగుతుంది. అప్పటి నుంచి ఔరంగజేబు అలా చేసినప్పటి నుంచి ఈ ప్రాంతానికి అయితే kharmanghat అనే పేరైతే రావడం జరిగింది. సో మేమైతే ఈ ఉద్దేశాన్ని ఏంటంటే మీ ముందుకు తీసుకురావడము, ఎవరైనా సరే anjaneya swamyని ఇష్టపడే భక్తులు ఉంటారు, వాళ్ళకి కూడా ఈ ఈ వీడియో ఈ వీడియో చరిత్ర మొత్తం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాము. వీడియోని ఇంతవరకు ఓపికగా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరించి ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నామండి. మా వీడియో నచ్చినట్లయితే దయచేసి మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీలో హనుమంతుని భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఏదో ఒకరోజు వీలు చేసుకొని హైదరాబాద్లోని సరూర్ నగర్ దిల్సుఖ్నగర్కి మధ్యలో ఉంటుందండి కర్మన్ గార్డెన్ ఏరియా, ఎవరినైనా చెప్తారు. సో ప్రతి ఒక్కరు దీన్ని చూడాలనే ఉద్దేశంతో అప్లోడ్ చేస్తున్నాం. Thanks for watching. జై శ్రీరామ్.